నమస్కారం, welcome to Mana News. నేను మీ anchor Sukanya, the fastest regional news.
భుజంగాసనం చేయబోతున్నాము. రెండు పాదాలు చక్కగా స్ట్రైట్గా ఉంచండి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ శరీరాన్ని పైకి లిఫ్ట్ చేయండి. మీ వీపుని పైకి లిఫ్ట్ చేయాలి. భుజంగము, కోబ్రా, పాము పడగలాగా శరీరాన్ని పైకి లిఫ్ట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ నడుము లిఫ్ట్ చేయండి. రెండు పాదాలు ఇప్పుడు ముందు వైపుకు చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎడమ పాదాన్ని ఎడమ వైపుకు తిప్పండి. ఎడమ చేయి వైపు చూస్తూ ఉంటారు. శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ఛాతి భాగాన్ని వెనక్కి వంచండి. 1 2 3 4 5. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ ముందుకి, శ్వాస వదులుతూ శశాంకాసనంలోకి వెళ్ళిపోండి. తొడలని దూరంగా ఉంచండి. మొత్తం బాడీని నేల మీదకి తీసుకురండి. స్టేజ్ మీద డెమో పర్సన్ చేస్తూ శ్వాస వదులుతూ మెడ భాగాన్ని పైకి లిఫ్ట్ చేయండి. 1 2 3 4 5 6 7 8 9 10. నెమ్మదిగా release your legs, release your hands, relax in Shavasana. శవాసనం వేయండి. శ్వాస తీసుకోండి, శ్వాస వదలండి. శవాసనము. శవములా శరీరాన్ని తీసుకురావాలి, కానీ బాడీ మొత్తం అలర్ట్గా ఉండాలి.
సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు.
లిఫ్ట్ చేసి చూడండి. లో బీపీ ఉంటే మాత్రం ముందుకు చూడండి. 1 2 3 4 5 6 7.